నేటి ఆత్మీయ మన్నా ప్రభునామంలో అందరికీ వందనాలండి. క్రిస్మస్ సందర్భంగా మనం క్రిస్మస్ పాటలు పాడుకుంటున్నాం కదండి. దానిలో భాగంగానే మరొక పాట పాడుకుంటూ దేవుని నామాన్ని మహింపరుచుకుందామండి. దేవుడు మన కొరకు మనుష్య కుమారుడిగా ఈ లోకానికి భువికి తెచ్చారు కదా, ఆయన్ని మహింపరుచుకోవాల్సిన అవసరత ఎంతైనా ఉంది కదా. రండి అందరం కలిసి ఒక పాట పాడుకుందాము. యేసే జన్మించేరా తమ్ముడా దేవుడవతారించేరా, యేసే జన్మించేరా తమ్ముడా దేవుడవతారించేరా. ఓరే తమ్ముడా ఒరే ఒరే తమ్ముడా, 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 యేసే యేసే జన్మించేరా తమ్ముడా దేవుడవతారించేరా, యేసే జన్మించేరా తమ్ముడా దేవుడవతారించేరా. పెద్ద పెద్ద రాజులంతా నిద్రాలు పోవంగా, పెద్ద పెద్ద రాజులంతా నిద్రాలు పోవంగా, అర్ధరాత్రి వేళ మనకు ముద్దుగా జన్మించెనయ్యా, అర్ధరాత్రి వేళ మనకు ముద్దుగా జన్మించెనయ్యా. యేసే యేసే జన్మించేరా తమ్ముడా దేవుడవతారించేరా, యేసే జన్మించేరా తమ్ముడా దేవుడవతారించేరా. ఓరే తమ్ముడా ఒరే ఒరే తమ్ముడా, ఓరే తమ్ముడా ఒరే ఒరే తమ్ముడా, యేసే యేసే జన్మించేరా తమ్ముడా దేవుడవతారించేరా. బెత్లెహేము గ్రామమందు బీద కన్య గర్భమందు, బెత్లెహేము గ్రామమందు బీద కన్య గర్భమందు నాథుడు జన్మించెనయ్యా మేలుగా మనందరికీ, నాథుడు జన్మించెనయ్యా మేలుగా మనందరికీ. యేసే యేసే జన్మించెరా తమ్ముడా దేవుడవతారించెరా, యేసే జన్మించెరా తమ్ముడా దేవుడవతారించెరా. ఓరే తమ్ముడా ఒరే ఒరే తమ్ముడా, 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 యేసే యేసే జన్మించెరా తమ్ముడా దేవుడవతారించెరా, యేసే జన్మించెరా తమ్ముడా దేవుడవతారించెరా. ఓరే తమ్ముడా ఒరే ఒరే తమ్ముడా, ఓరే అన్నా ఒరే ఒరే అన్న, ఓ అక్క ఓ అక్క, ఓ చెల్లి ఓ చెల్లి, ఓరి తమ్ముడా ఒరే ఒరే తమ్ముడా, యేసే యేసే జన్మించెరా తమ్ముడా దేవుడవతారించెరా, యేసే జన్మించెరా తమ్ముడా దేవుడవతారించెరా. హల్లెలూయా.